తెలంగాణ గళం, తెలంగాణ బలం BRS పార్టీ మాత్రమేనని ఆ పార్టీ అధినేత కేసీఆర్ అన్నారు. మోడీ, రేవంత్ రెడ్డి కలిసి రాష్ట్రాన్ని నాశనం చేసే కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపిస్తేనే తెలంగాణకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని సూచించారు. పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా కేసీఆర్ శుక్రవారం రాత్రి గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుట్రపూరితంగా నిషేధించబడిన తన గొంతు నలభై ఎనిమిది గంటల తర్వాత మళ్లీ మాట్లాడుతుందని అన్నారు. బస్సు యాత్రతో కాంగ్రెస్, బీజేపీకి గుండెలు అదులుతున్నాయని, ఈ నేపథ్యంలోనే ఇద్దరు ఒకటై తన ప్రచారంపై బ్యాన్ విధించారని ఆరోపించారు. రాజకీయాల్లో మతం గురించి మాట్లాడడం తప్పు అని మోడీ, అమిత్ షా ప్రతిరోజు దేవుళ్లతో ప్రచారం చేస్తున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసభ్య పదజాలంతో దూషిస్తున్నా ఎలక్షన్ కమిషన్ పట్టించుకోకపోవడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రైతులు, ప్రజలు కష్టనష్టాలను అనుభవిస్తున్నారని ఆరోపించారు. సాగునీరు లేక పెద్దపల్లి జిల్లాలోనే యాభై వేల ఎకరాలకు పైగా పంటలు ఎండిపోయాయని, తొమ్మిదేళ్లలో ఎన్నడూ లేని కరెంటు కోతలు రాష్ట్రంలో ప్రారంభమయ్యాయని సూచించారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఏ ఒక్క హామీని కాంగ్రెస్ అమలుపరచడం లేదని విమర్శించారు. డిసెంబర్ తొమ్మిదిన రెండు లక్షల రుణమాఫీ చేస్తానన్న ముఖ్యమంత్రి మాట మార్చి ఆగస్టు పదిహేను వరకు చేస్తామని మభ్యపెడుతున్నాడని, తులం బంగారం హామీ తుస్సుమందని ఎద్దేవా చేశారు. సిరుల తల్లి సింగరేణిని ఒకప్పుడు నిండా ముంచిందే కాంగ్రెస్ పార్టీ అని ఆరోపించారు. కేంద్రం వద్ద అప్పు తెచ్చి కట్టలేక సంస్థలో నలభై తొమ్మిది శాతం వాటాను సెంట్రల్కు అప్పచెప్పింది కాంగ్రెస్ పార్టీయేనని చెప్పుకొచ్చారు. హైటెక్, ఇంటెక్ సంఘాలు తండ్రి కొడుకుల ఉద్యోగాలను కాలరాస్తే బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక పునరుద్ధరించామని తెలిపారు. ప్రైవేటీకరణ రూపంలో సింగరేణి సంస్థకు పెను ప్రమాదం పొంచి ఉందని సూచించారు. మోడీ, రేవంత్ రెడ్డి కలిసి సింగరేణి సంస్థను ఆదానికి అప్పగించే కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. ఈ క్రమంలో కార్మికులు అప్రమత్తంగా వ్యవహరించాలని, పార్లమెంటరీ ఎన్నికల్లో సరైన నిర్ణయం తీసుకోవాలని సూచించారు. మోడీ పాలనలో మత విద్వేషాలు, హింస తప్ప ఎలాంటి మేలు జరగలేదని విమర్శించారు. కేంద్రంలో రాబోయేది సంకీర్ణ ప్రభుత్వమేనని అభిప్రాయపడ్డారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థుల గెలుపులోనే తెలంగాణ విజయం దాగి ఉందని, పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఓటు వేయద్దు, ఆగమాగం ఓటు వేయద్దు. ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా ఆలోచన చేసి ఎవరు ఏ టైంకి ఉంటే కరెక్టో అనేది నిర్ణయించి మీరు నిర్ణయం తీసుకోవాలి. దానికోసం ఇక్కడ ఒక భయంకరం జరగబోతా ఉంది, చాలా పెద్ద తప్పు జరగబోతా ఉంది. గోదావరిఖని సెంటర్లో ఏ ప్లీజ్ సింగరేణి కార్మికులు దయచేసి ఆలోచన చేయాలి. ఒక గోదావరిఖని కాదు, దాదాపు పది అసెంబ్లీ నియోజకవర్గాలలో భూపాలపల్లి, సత్తుపల్లి నుంచి ఇక్కడ దాకా ఉన్న మిత్రులు ఆలోచన చేయాలి. ఏం జరుగుతుంది? చాలా పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. ఇలా ఏం జరుగుతుంది? సింగరేణిని, మంచిగున్న సింగరేణిని ఒకప్పుడు నిండా ముంచిందే కాంగ్రెస్ పార్టీ. యువకులకు తెలియదు కానీ సత్యం. సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర అప్పు తెచ్చి సింగరేణిని నష్టాలలో పంపించి దాన్ని మునుగొట్టిందే కాంగ్రెస్ పార్టీ. వాస్తవానికి సింగరేణి మన తెలంగాణ సొత్తు, మన ఆస్తి, వంద శాతం మనకే ఉండే. కేంద్ర ప్రభుత్వం దగ్గర అప్పు తెచ్చి సింగరేణిని నష్టాల్లో పంపించి ఆ అప్పు తిరిగి చెల్లించలేక నలభై తొమ్మిది శాతం వాటాను కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పిందే ఈ దిక్కుమాలిన కాంగ్రెస్ పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. మళ్ళీ ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది? సింగరేణిలో మనం ఏం చేసినాం? సింగరేణి కార్మికులకు ఎన్ని లాభాలు తెచ్చినాం? ఇలా సిపిఐ సిపిఎం నాయకులను నేను అడుగుతా ఉన్నా, సిపిఐ సిపిఎం నాయకులను నేను అడుగుతా ఉన్నా, వాళ్ళు ధైర్యం ఉంటే రేపు జవాబు చెప్పాలి, ముఖ్యమంత్రితో చెప్పేయాలి. ఏం జరుగుతూ ఉంది? మీరు ఇలా కాంగ్రెస్ జెండాలు పట్టుకొని మీ జెండాలు పట్టుకొని తిరుగుతున్నారు, కాంగ్రెస్కు సపోర్ట్ చేయాలని చెప్తున్నారు. నేను మిమ్మల్ని ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నా, ఆనాడు సింగరేణి నష్టాల్లో ఉన్న సింగరేణిని లాభాల్లోకి తెచ్చినాం. ఐటెక్ ఇంటెక్ పేరు మీద ఉన్నటువంటి కార్మిక సంస్థలు డిపెండెంట్ ఉద్యోగాల మీద సంతకం పెట్టి అవి మునుగొట్టిందే వీళ్ళు. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పునరుద్ధరించి బ్రహ్మాండంగా పంతొమ్మిది వేల మంది పిల్లలకు ఉద్యోగాలు కూడా ఇచ్చినాం. సింగరేణి సిమ్స్ అనే పేరు మీద, Singareni institute of medical sciences అనే పేరు మీద బ్రహ్మాండంగా ఇక్కడ మెడికల్ కాలేజీ పెట్టుకున్నాం. ఆ మెడికల్ కాలేజీలో ఐదు శాతం కార్మికుల పిల్లలకే సీట్లు వచ్చేటట్టు కూడా మనం చేసుకున్నాం. నేను ఒక మాట చెప్తా ఉన్నా, ఇది చాలా పెద్ద ప్రమాదం రాబోతా ఉంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటాడు, నదులు అప్పచెప్తే సపోర్ట్ చేయడు. కృష్ణానది కొంచెపోయి కేఆర్ఎంబికి అప్పచెప్పిండు. గోదావరి నీళ్ళు ఎత్తుకొని పోతా, ఇచ్చంపల్లి కాడ ప్రాజెక్టు కడతా, నేను తమిళనాడుకి ఇస్తా, నేను కర్ణాటక ఇస్తా అని చెప్పి ప్రధానమంత్రి మాట్లాడుతూ ఉంటే, ఈ ముఖ్యమంత్రికి లెటర్లు పంపిస్తా ఉంటే దానికి కుయ్యి లేదు, కుక్కు లేదు, ఏం లేదు. అదే నేనున్ననాడు నేనున్ననాడు కూడా ఇదే ప్రతిపాదన తెచ్చిండు నరేంద్ర మోదీ. నేను చెప్పిన కేసీఆర్ బతికి ఉండంగా గోదావరి నీళ్లు తీసుకుపోతా అంటే నా ప్రాణం పోయినా మంచిదే కానీ ఒప్పుకోను అని నేను చెప్పిన. మరి అలా ఈ ముఖ్యమంత్రి మౌనం వెనుక ఉన్నటువంటి మతలబు ఏంది? గెలిస్తేనే తెలంగాణకు బలం, తెలంగాణ దళం బీఆర్ఎస్, తెలంగాణ గలం బీఆర్ఎస్. కాబట్టి బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిస్తేనే తెలంగాణ హక్కులు కాపాడతాయి, సింగరేణి మనది మనకుంటది, కొట్లాడతాం, నదుల నీళ్ళు ఎక్కడికి పోవు, అన్ని వర్గాల ప్రజలను కాపాడుకుంటాం, అందరినీ కలిపి ముందుకు తీసుకొని పోతాం. కాబట్టి దయచేసి బీఆర్ఎస్ అభ్యర్థుల్ని గెలిపించాలని కోరుతా ఉన్నా. అదే కొప్పుల ఈశ్వర్ గెలిస్తే, ఈ గడ్డ బిడ్డ గెలిస్తే మొత్తం బీఆర్ఎస్ ఎంపీలు పార్లమెంటులో ఎగిరి గంతేసి కొట్లాడి పీక పట్టుకొని బిడ్డ మా సింగరేణి ఎట్లా ముస్తామని చెప్పి కొట్లాడతారు తప్ప సింగరేణి మాత్రం మునిగిపోతుంది. మీ బిడ్డగా ఇలా గోదావరి సెంటర్లో, గోదావరి కన్లో నేను చెప్తా ఉన్నా, మీ కళ్ళ ముందే ఇది జరుగుతుంది, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా. ఆనాడు ఉద్యమంలో ఒక దీపంతో మరో దీపం వెలిగించినట్టు ఎప్పుడైతే తెలంగాణ ప్రమాదం వస్తుందో, ఎప్పుడైతే తెలంగాణ ప్రమాదంలో పడుతుందో మనం అందరం ఏకం కావాలి, సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఎలక్షన్లు వస్తాయి పోతాయి, కానీ ఎవరు గెలిస్తే మన హక్కులు కాపాడతారు, మన నదులు కాపాడతారు, మన సింగరేణి కాపాడతారు. దయచేసి ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నా. సబ్కా సాత్ సబ్కా వికాస్ అయిందా? సత్యనాశ అయింది దేశం. ఇలా మన రూపాయి విలువ ఎంత ప్రపంచ మార్కెట్లో? డాలర్ ముందు మన రూపాయి విలువ ఎనభై నాలుగు రూపాయలు. ఈయన కన్నా ముందు పద్నాలుగు మంది ప్రధానమంత్రులు పనిచేసింది. ఏ ప్రధానమంత్రి టైంలో కూడా మన భారతదేశం రూపాయి విలువ ఇంత తక్కువకు పడిపోలే, ఇంత తక్కువకు దిగజారలే. దేశం అప్పులపాలైంది, కంపెనీలు మాయమవుతున్నాయి, పబ్లిక్ సెక్టర్ మునిగిపోతున్నది, కార్మికులు రోడ్డున పడుతున్నారు, మొత్తం నాశనం అవుతున్నది తప్ప ఏమి లేదు. చివరికి రైల్వే లాంటి అతిపెద్ద సంస్థను కూడా, లక్షల మంది కార్మికులు బతికే సంస్థను కూడా క్రమంగా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. బ్యాంకులు ప్రైవేట్ చేస్తూ ఉన్నారు, ఎల్ఐసిని ప్రైవేట్ చేస్తూ ఉన్నారు. ఈ నరేంద్ర మోడీ రాజ్యంలో ప్రైవేటైజేషన్ తప్ప ఇంకోటి లేదు. ఒకప్పుడు నేషనలైజేషన్, ఇప్పుడు ప్రైవేటైజేషన్. కాబట్టి దయచేసి చాలా ప్రమాదంలో పడబోతా ఉన్నాం. ఆ బీజేపీ లేపే మత విద్వేషంలో పడి మనం ముందుకు పోతే ఏమీ రాదు. బేటీ పడావో బేటీ బచావో, ఇవాళ బేటీ ఎక్కడ బేటీ అని అంటున్నదా? జన్ధన్ ఖాతా రూపాయి వచ్చిందా? పదిహేను లక్షలు మీ ఖాతాలు ఇస్తామంటే వచ్చినాయా? అంటే ఎప్పుడొస్తాయి? పదిహేను ఏళ్ళకి వస్తాయా? వస్తాయా? కాబట్టి ఈ నరేంద్ర మోడీ పాలనలో మత విద్వేషం, హింస దేశాన్ని నాశనం చేయడమే తప్ప దేశానికి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మేలు జరగలేదు. ఇలా వార్తలు వస్తూ ఉన్నాయి.
నరేంద్ర మోడీ కూడా రెండు వందల సీట్ల కన్నా రావు అని చెప్పి రోజు వార్తలు వస్తా ఉన్నాయి, మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. కేంద్రంలో రాబోయేది సంకీర్ణ ప్రభుత్వమే రాబోతా ఉంది. బీఆర్ఎస్ ఎంపీ ఇక్కడ పద్నాలుగు పదిహేను ఎంపీలు గెలిస్తే తెలంగాణ నదులు, నీళ్లు, మన బొగ్గు మన బొగ్గు మన సింగరేణి, మన ఉద్యోగాలు అన్ని కూడా కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి బీఆర్ఎస్ ఎంపీల గెలుపులోనే తెలంగాణ గెలుపున్నది. కాబట్టి మీరందరూ విజ్ఞతతో ఆలోచించి దయచేసి అరచేతిలో వైకుంఠం చూపించి ఆరు గ్యారంటీలని చెప్పి మోసం చేసిన కాంగ్రెస్ కు కర్రు గాతు కాల్చి వాత పెట్టే సమయం వచ్చింది, వాళ్ళకి బుద్ధి చెప్పే సమయం వచ్చింది. బీఆర్ఎస్ బలంగా ఉంటేనే రేపు ఉద్యమాలు చేసైనా సరే మీకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దయచేసి ఈ ఎన్నికల్లో విజ్ఞతతోని ఆలోచించి మీరు ఖచ్చితంగా బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిపించాలి.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యేలు కోరుకంటి చందర్, పుట్ట మధుకర్, దాసరి మనోహర్ రెడ్డి, భానుప్రసాద్, టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి, పార్టీ నాయకులు కౌశిక హరి తదితరులు ఉన్నారు.